రెండు వేల ఐదు మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ముద్దు అని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి నారి ఐలయ్య అన్నారు. రెండు వేల ఇరవై ఐదు కొత్త బిల్లు వద్దని తెలిపారు. కేంద్ర మోడీ ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదును రద్దు చేసి రెండు వేల ఇరవై ఐదు పేరుతో నూట తొంభై ఏడు బిల్లును తేవడాన్ని నిరసిస్తూ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గురువారం నల్గొండలోని సుభాష్ విగ్రహం దగ్గర కేంద్ర ప్రభుత్వం తెచ్చిన కొత్త చట్టం బిల్లు జీవో కాపీలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి నారి ఐలయ్య మాట్లాడుతూ, ఈ బిల్లు చట్టమైతే ఉపాధి హామీ చట్టం తలలేని మొండెంగా తయారవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పనులను నాలుగు రకాలుగా విభజించి కోట్ల రూపాయల పనులను చేర్చారంటే యంత్రాలు కాంట్రాక్టర్లకు ఉపాధి హామీగా మార్చటమేనని అన్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన వేతనాల కంటే రాష్ట్రాలలో ఎక్కువ వేతనాలు ఉంటే అవే కనీస వేతనాలుగా ఉండాలని, ఇప్పుడు ఉన్నదానిని కొత్త బిల్లులో రద్దు చేశారని, ద్రవ్యోల్బణం ఆధారంగా వేతనాలు పెరగాలని ఉన్న నిబంధన ఇప్పుడు తొలగించారని అన్నారు. ఆధార్ నిబంధన ఖచ్చితంగా అమలు చేయడం లేదని, కేవైసీ చట్టవిరుద్ధంగా పెట్టారని ఆందోళన చేస్తుంటే ఇప్పుడు బయోమెట్రిక్, ఏఐ, జీపీఎస్ను చట్టబద్ధం చేయడమంటే పేదలను ఉపాధి హామీ నుండి తొలగించడం తప్ప మరొకటి కాదని విమర్శించారు. ఉపాధి హామీ నిధులతో ఎస్సీ, ఎస్టీ, ఇతర వెనుకబడిన తరగతులకు ప్రభుత్వం ఇస్తున్న భూముల అభివృద్ధి, కాలనీల అభివృద్ధి, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, నివాస ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక ఉపాధి నిధులు మంజూరు చేస్తూ పనులు చేపట్టడం జరిగిందని, ఇప్పుడు వాటి ప్రస్తావనే లేకుండా పోయిందని, ఇలాంటి అనేక అంశాలు ఉపాధి హామీ చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం మౌలిక స్ఫూర్తికి పూర్తిగా నిర్వీర్యంగా ఇప్పుడున్న ఉపాధి చట్టం ఉందని అన్నారు. గ్రామాల్లో పడిపోతున్న ఉపాధి పనిదినాల వలన పేదలు బ్రతకలేరని ప్రభుత్వ బాధ్యతగా భావించి వంద రోజుల ఉపాధి చట్టం వచ్చిందని, కొత్త బిల్లు తీసుకువచ్చి గ్రామీణ పేదల నోట్లో మట్టి కొడితే మోడీకి తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా కూలీల జిల్లా కన్వీనర్ దండంపల్లి సరోజ, సిఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ, కళ్ళుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కొండా వెంకన్న, ప్రజా సంఘాల నాయకులు దండంపల్లి సత్తయ్య, పోలే సత్యనారాయణ, పరిపూర్ణచారి, శ్రీను, బొల్లు రవీందర్, శివ తదితరులు పాల్గొన్నారు.
పోరాటాల ఫలితంగా వచ్చిన ఉపాధి హామీ చట్టాన్ని మోడీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కేంద్ర బడ్జెట్లో నిధులు కుదిస్తూ ఉపాధి హామీ చట్టాన్ని లేకుండా చేయాలని దురుద్దేశంతో ఇవాళ మోడీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరు గాంధీ గారి పేరుతో రెండు వేల ఐదు సంవత్సరంలో యూపీఏ ఒకటి ప్రభుత్వం ఉన్నప్పుడు వామపక్షాల ఒత్తిడితో ఆ చట్టం తీసుకురావడం అనేది జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ చట్టం రావడంతో వలసలు నివారించబడ్డాయి.
గ్రామాల్లో ఉన్న పేదలందరికీ అక్కడే పని దొరికిన పరిస్థితి ఉంది. ఈ చట్టం రాకముందుకు పొట్ట నింపుకోవడానికి, కష్టం చేయడానికి, కుటుంబం గడపడానికి ఇతర పట్టణాల్లోకి వలసపోయి బ్రతుకుతున్న స్థితి నుండి ఈరోజు ఎక్కడైతే నివసిస్తుర్రో అక్కడే పని దొరికి జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఏర్పడ్డది. ముఖ్యంగా దీంతో పాటు వ్యవసాయంలో యంత్రాలు రావడంతో పనులు మొత్తం వ్యవసాయ కార్మికులకు దొరకకుండా అయిన పరిస్థితి ఉంది. నాటు యంత్రం వచ్చింది, కోత యంత్రం వచ్చింది, కుప్పనూర్పిడి యంత్రం వచ్చింది. దాంతో సీజన్లో రెండు నెలలు పని దొరికేది. సంవత్సరం పేరు మీద ఒక నాలుగు ఐదు నెలల పాటు వ్యవసాయంలో పని దొరికిన స్థితి గతంలో ఉన్నది. కానీ ఇప్పుడు యంత్రాలు రావడంతో ఆ పని కోల్పోవడం అనేది జరిగింది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేదలకు ఉపాధి హామీ చట్టం తప్ప మరొక మార్గం లేదు. అట్లాంటి చట్టాన్ని గ్రామీణ పేదల్లో ఆర్థిక వెసులుబాటు కలిగిస్తున్న ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వం పేరు మార్చి నిధులు కుదించి అట్లాగే గాంధీ గారి పేరు తొలగించడం అనేది కూడా జరిగింది. తొలగించడమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం, కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు ఇస్తుందని చెప్పి కొత్తగా పార్లమెంట్లో తీర్మానం చేయడం జరిగింది. చట్టాల్ని మార్చే హక్కు ఈ ప్రభుత్వాలకు లేదు. కాబట్టి దాన్ని చట్టం నుండి పథకంగా మార్చే దురుద్దేశంతో ఇవాళ డెబ్బై కోట్ల మంది పేదల నోట్లు మట్టి కొట్టడానికి, గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేదలందరినీ మళ్ళా వలసబాట పట్టించడానికి ఉపాధి హామీ చట్టం లేకుండా చేయడం, నిర్వీర్యం చేయడం, నీరుగార్చడం, నిధులు కుదించడం అనేది జరుగుతూ ఉంది. దీన్ని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు వెంటనే తన విధానాలను మార్చుకోవాలి. ఉపాధి హామీ చట్టంలో రెండు వందల రోజులు పని కల్పించాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆరు వందల రూపాయల దినకూలిచ్చి గ్రామీణ పేదలను ఆదుకోవాలి. లేనిచో మోడీ ప్రభుత్వానికే గత ప్రభుత్వాలకు పట్టించిన గతిని ఈ దేశంలో ఉన్న వ్యవసాయ కార్మికులు, దళితులు, గిరిజనులు, పేద వర్గాలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తారు. మోడీ పేదల ఆగ్రహానికి గురిగాక తప్పదు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ భవిష్యత్తులో తన విధానాలు మార్చుకునే వరకు ఉపాధి హామీ చట్టాన్ని సక్రమంగా కొనసాగించాలి. కేంద్ర బడ్జెట్లో రెండున్నర లక్షల కోట్ల రూపాయలు కేటాయించి వలసలు నివారించి గ్రామీణాభివృద్ధికి తోడ్పాటును అందించాల్సిన అవసరం ఉంది. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తాయి. ఆ ఉద్యమాల కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము కొత్త జీవోను తీసుకొచ్చిన సందర్భంగా నల్గొండ జిల్లా సెంటర్లో జీవోను దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము ఉపాధి హామీని నిర్వీర్యం చేయడము జరుగుతుంది. ఉపాధి హామీ చట్టం పేరు మారుస్తే ఉపాధి హామీ కూలీలు అట్లాగే తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఊరుకోదని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లాగే పని లేని రోజుల్లో ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చిన ఉపాధి హామీని నిర్వీర్యం చేయాలని కూడా చూస్తుంది కేంద్ర ప్రభుత్వము. వెంటనే ఈ జీవోను రద్దు చేయాలి. ఉపాధి హామీ చట్టాన్ని పట్టణ ప్రాంతాల్లో కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే ఉపాధి హామీ తీసేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.